నమస్తేనా?
నా
అన్న, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటారు?
జగన్ ప్రభుత్వమే బాగుంది.
ఆ, అప్పుడేం బాగున్నాయి?
ఇప్పుడు అసలు ఏ పథకాలు లేవు.
ఆ,
జగన్ ప్రభుత్వ జగన్ పెట్టిన పథకాలే వస్తున్నాయి.
కొత్త ఆ, ఇప్పుడేం కొత్త ఏం స్టార్ట్ చేయాల?
అది అది కొత్తవి అసలు పింఛన్లు కానీ ఏమీ రావట్లా.
ఆ, పనులు ఎలా ఉన్నాయి పనులు?
అది మా పనులు కూడా ఏమీ లేవు.
ఆ,
ఇగో మా ఇంటి దగ్గర మొక్కలు కానీ రోడ్లు కానీ ఏమీ బాగాలే.
ఆ, ఆ,
అది వేయమని చెప్పినా సరే వేయట్లే, వేస్తా అని చెప్పి అంటున్నారు అంతే.
ఆ, అంతే.
అది
డ్రైనేజ్ వ్యవస్థ కానీ అవన్నీ.
అసలు ఏ అసలు నువ్వు మామూలుగా పైకి వచ్చి చూస్తే మరీ దరిద్రంగా ఉంది.
ఆ, కొండపైన.
కొండపైన
ఆ, ఒకప్పుడు ఎలా ఉండేది?
ఒకప్పుడు బాగుంది, అన్నీ చెట్లు పీకడం కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ బాగానే ఉంది.
ఆ, ఆ, ఆ,
అది ఇప్పుడు అసలు ఏమీ లేవు అస్సలకి.
ఏమీ లేవు. ఆ, మరి అధికారులు పట్టించుకోవట్లేదా?
ఎన్నిసార్లు అడగాలి, ఎన్నిసార్లు అడిగినా సరే ఏమీ లేవు.
ఆ, ఆ,
ఎన్నిసార్లు అడిగినా అస్సలకి.
అసలు రెస్పాండ్ అవ్వట్లేదా? ఆ, మరేంటి ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, మా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని బాలకృష్ణ సైకో అంటున్నాడు ఏంటి?
అన్నా అవన్నీ ఉత్తి మాటలు.
ఆ,
జగన్గా జగనే కరెక్ట్గా చేశాడన్న ప్రభుత్వం.
ఆ, ప్రభుత్వం ఆ, వీళ్ళేం చేయలేదు.
అసలు వీళ్ళేం చేయలే
మరేంటి సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయిందని మీటింగ్ పెట్టుకున్నారు.
అస్సలు. అట్లాంటివన్నీ ఉత్తి మాటలు అన్న, అసలు ఏమీ లేదు
ఆ, మూడు గ్యాస్ బండ్లు అన్నారు, ఉచితంగా ఆర్టీసీ పిల్లలు.
అస్సలకే. ఒక ఒక గ్యాస్ బండ ఇచ్చిందే లేదన్న.
ఆ,
అది ఒకటి అమ్మోడు అన్నారు, అమ్మోడు పెట్టింది ఎవరు?
ఆ, ఆ, ఆ,
జగన్ పెట్టాడు. ఈ ఈడైనా పెట్టాడా?
ఆ.
ఈడేం పెట్టలా.
లోకేష్ ఆలోచన అంటున్నారుగా.
అవన్నీ ఉత్తి మాటలు అన్న.
ఆ, జగన్ గారు ఉన్నప్పుడే వచ్చింది అది.
అది అది నేను ఇప్పుడు అమ్మోడు నీకు తెలుసు ఆ విషయం.
ఆ, మరి ఎ- ఎ- ఆ, ఆ. ఎంతమంది ఉంటే అంతమంది ఇచ్చారంటున్నారు.
అస్సలు ఇవ్వలేదన్న, మాకైతే అసలు రాలా.
ఆ, పర్లేదు. ఆ, నీకు పెళ్ళయిందా?
పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు.
ఆ,
నాకు అసలు ఏమి రాలా.
ఆ.
అది
నీ అకౌంట్లో పల్లా. ఏం చదువు ఏం చదువుతున్నారు పిల్లలు?
అస్సలుగా అకౌంట్ పిల్లలు ఏడో తరగతి, రెండో తరగతి, అసలు ఏమి రావట్లా.
అబ్బా, ఇద్దరికి కూడా రావట్లా. ఆ, ఏమంటున్నారు మరి అధికారులు అడిగితే?
ఏం అడిగి అడిగి ఏం చెప్తామన్నా.
ఆ, ఓకే.
అది
జగన్ గారు ఉన్నప్పుడు
అప్పుడు అప్పుడు పడినాయి ఒకళ్ళకే, ఒకళ్ళకి పడినాయి.
ఓ బాబు. ఆ, మరి ఇప్పుడు ఇద్దరికి ఇస్తానన్నారు కానీ ఇవ్వలా.
అసలు ఒక్క రూపాయి కూడా రాలేదన్న.